పెద్ద మొత్తంలో రావడానికి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాయి, కానీ గత సంవత్సరాన్ని తీసుకొని ఒకసారి విశ్లేషించాల్సిందిగా వారు కోరడం జరిగింది. మనం ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని చూస్తే పదిహేడు ప్రభుత్వ ఈ సర్వజన ఆసుపత్రుల్లో మొత్తం మూడు వందల ఒక కేసులు పది ఆసుపత్రుల్లో నమోదయ్యాయి. పదిహేడు ఉంటే పది ఆసుపత్రుల్లో నమోదయ్యాయి. అత్యధికంగా గుంటూరు జీజీహెచ్లో నూట పదహైదు, కాకినాడ జీజీహెచ్లో నలభై ఐదు, విజయవాడలో నలభై ఐదు, కర్నూలులో ముప్పై మూడు, విశాఖపట్నం కేజీహెచ్లో ఇరవై ఎనిమిది, నెల్లూరులో ఇరవై ఒకటి నమోదయ్యాయి. నాలుగు జీజీహెచ్లో ఒకటి నుంచి ఎనిమిది దాకా కేసులు నమోదయ్యాయి. పాడేరు, రాజమహేంద్రవరం, ఏలూరు, మచిలీపట్నం, ఒంగోలు, నంద్యాల, అనంతపురం జీజీహెచ్ పరిధిలో కేసులు నమోదు కాలేదు. అయితే గుంటూరులో ఎక్కువ సంఖ్యలో నమోదు కావడానికి కారణాలు ఏంటని అడిగినప్పుడు అక్కడ న్యూరాలజీ విభాగం సామర్థ్యత సిస్టమ్, మంచి న్యూరాలజీ విభాగం ఉండడము, ఎన్ఐసియు ఉండడము, అదేవిధంగా ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్ లభ్యత కూడా ఎక్కువగా ఉండడము, దానివల్ల ఇతర ప్రాంతాల నుంచి కూడా, అంటే గోదావరి జిల్లాల నుంచి ఇతర ప్రా నిన్న కూడా ఒక మృతి ఏదైతే జరిగిందో అది గిద్దలూరు ప్రాంతం నుంచి వచ్చింది కాబట్టి రెఫరల్స్ ఎక్కువ ఉంటున్నాయి. దాని కారణంగా గుంటూరులో ఎక్కువ కేసులు నమోదు అవుతున్నట్టుగా మన దీంట్లో వస్తూ ఉంది. అయితే ఈ ఏడాది జనవరి నుంచి మన జనవరిలో నలభై మూడు జీబీఎస్ కేసులు నమోదు కాగా ప్రస్తుతం పదిహేడు మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. గత ఏడాది ఈ ఏడాది నమోదైన జీబీఎస్ రోగుల పూర్వాపరాలని క్షుణ్ణంగా పరిశీలించి ఆ వ్యాధి సోకడానికి కారణాలు, దారితీసే పరిస్థితుల్ని గుర్తించాలని వైద్యశాఖ ఉన్నతాధికారులను కూడా ఆదేశించడం జరిగింది. తదనుగుణంగా మేము నిరంతరం సమీక్ష నిర్వహిస్తా ఉన్నాం. రాష్ట్రంలో జీబీఎస్ బారిన పడిన వారికి చికిత్స అందించేందుకు సరిపడా ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజక్షన్లు ఉన్నాయి. మొన్న నేను చెప్పారు స్పెషల్ సిఎస్ గారు, ఈ ఒక లక్ష జనాభాకి ఒకటి నుంచి రెండు శాతం ప్రపంచవ్యాప్తంగా ఇదే నమో నమోదవుతూ ఉంది. కాబట్టి దీంట్లో పెద్దగా ఆందోళన చెందాల్సిన విషయం ఏం లేదు. సంఖ్య ఎక్కువగా ఉంది. అయితే మృతి ఇదేది మృతి చెందిన వారి సంఖ్య నిన్న ఒకటి వచ్చింది, గతంలో ఒకటి శ్రీకాకుళం సంబంధించి ఒకటి వచ్చింది. కాబట్టి వీటి మీద అందుకని ప్రత్యేకంగా కాస్త అప్రమత్తంగా ఉంటూ వీటిని సమీక్ష నిర్వహిస్తున్నాం. దీంట్లో పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వీటికి ఏంటంటే ఎనభై ఐదు శాతం చికిత్స అవసరం లేకుండానే తగ్గిపోయే అవకాశం ఉంది. పదహైదు శాతం మాత్రం ఇమ్యూనోగ్లోబులిన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దానికి సరిపడా ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజక్షన్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సరఫరా చేస్తున్నాం. అనంతపురం, గుంటూరు, కడప, కాకినాడ, రాజమహేంద్రవరం, విశాఖపట్నం జీజీహెచ్ల్లో మొత్తం ఏడు వందల నలభై తొమ్మిది ఇంజక్షన్లు ఉన్నాయి. అదనంగా ఏపీఎంఎస్ఐడిసి గోడౌన్లలో కూడా నాలుగు వందల ఇరవై తొమ్మిది నాలుగు వందల అరవై తొమ్మిది ఇంజక్షన్లు ఉన్నాయి. వీటిలో నాలుగు వందల ఇరవై ఇంజక్షన్లను ఇతర జీజీహెచ్లు ఎక్కడైతే లభ్యత లేదో ఇమ్యూనోగ్లోబులిన్ లభ్యత ఆ జీజీహెచ్లకు తరలిస్తున్నాం. నిరంతరం పరిస్థితిని అంచనా వేస్తూ అవసరాల మేరకు అదనంగా ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజక్షన్ కూడా కొనుగోలు చేస్తాం. దానికి అనుగుణంగా ఇండెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఈ వ్యాధికి సంబంధించిన మెడికల్ సైంటిఫిక్ విషయాల్ని వారికి చెప్పడం కోసమే గుంటూరు ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ ఉన్నారు. ఆయన ప్రముఖ న్యూరాలజిస్ట్ కూడా వారు డాక్టర్ సుందరాచారి గారు. అందుకని వారిని కూడా రమ్మన్నాం. ఈ విషయాల్ని చెప్తే ప్రజల్లోకి కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఒకటి గుర్తించాల్సింది. రెండోది, ఈ వ్యాధి బారిన పడిన వాళ్ళకి చికిత్స అందించడానికి సిద్ధంగా అన్ని ఆసుపత్రుల్లో సిద్ధంగా ఉన్నాం. ఇమ్యూనోగ్లోబులిన్ కూడా తగిన సంఖ్యలో అందుబాటులో ఉంచుతున్నాం. మారుతారా? మరి రాలేదు కాబట్టి కాస్ట్ ఒక ఒక ఇంజెక్షను కాస్ట్ ఇరవై వేలు అవుతుంది. ఐదు గ్రామ్ ఇంజెక్షను ఒక పేషెంట్కి రోజుకు ఐదు ఇంజెక్షన్లు ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఒక లక్ష రూపాయలు అవుతుంది ఒక రోజుకి. అట్లా ఐదు రోజుల పాటు ఇవ్వాల్సి వస్తుంది. చాలా ఖర్చుతో కూడుకున్న చికిత్స అన్నమాట. అందుకని దీన్ని ఆరోగ్య ఎన్టీఆర్ ఆరోగ్య సేవలో కూడా ఉంది, ఆరోగ్య వైద్య ఎన్టీఆర్ వైద్య సేవలో కూడా ఇది ఉంది. అయితే దాని కింద ప్యాకేజ్ లక్ష అరవై వేలు ఉంది. కాబట్టి ఎక్కువగా ప్రైవేట్ కళా వీళ్ళు హాస్పిటల్ వాళ్ళు దీన్ని గవర్నమెంట్ వైపుకే రెఫర్ చేస్తూ ఉంటారు ఒకవేళ అక్కడ కేసులు అయినా కూడా. అందుకని జీజీహెచ్ఎల్ మీద దీన్ని ఒత్తిడి ఎక్కువ ఉంది కేసుల గురించి. చాలా ఖర్చుతో కూడుకున్నది. అయితే ప్రభుత్వం ఎక్కడ కూడా దీన్ని దీన్ని ఆలోచించ ఖర్చు గురించి ఆలోచించకుండా ప్రజలకు మెరుగైన వైద్య సేవ అందించడం కోసం, జీబీఎస్ని నియంత్రణలో ఉంచడం కోసం తగిన సంఖ్యలో ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజక్షన్ అందుబాటులో ఉంచుతోంది ప్రతి జీజీహెచ్లో కూడా.
ఇంజక్షన్లు ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది?
మన రిలయన్స్ ఒకటి, రిలయన్స్ లైఫ్ సైన్స్ అని ఒకటి, ఇంటాస్ అని ఇద్దరు ఇద్దరు మనకు సప్లై చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అయితే రిలయన్స్
రిలయన్స్ లైఫ్ సైన్సెస్
మాట్లాడుతూ.
దీన్ని బట్టి ఇది ఓకేనా? అంటే అందరికీ తెలిసిందే, ఈ జీబీఎస్.